నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ నాదాలు తిక్కయ్య కలములో.
అధ్యాపకులు, పత్రికా ప్రతినిధులు అందరికీ కూడా జిల్లా యువజన సంక్షేమ శాఖ సెట్టు.
Now, with immense
doctor Rajkumari Kanya, జిల్లా సర్వోన్నత అధికారి, welcome sir.
It's my privilege and honor to invite our Honorable Chairman, Sir, Professor G. Ramakrishna Reddy Sir garu, to please respect for his ideals and our commitment to follow the path of knowledge, character and service.
Youth Welfare and Sports Department ఒక చక్కని కాన్సెప్ట్ వికసిత్ భారత్ యూత్ లీడర్షిప్ అన్న ఆలోచనతో ఈ యువజనోత్సవాలు నిర్వహించాలి అని మనకి గైడ్లైన్స్ జారీ చేశారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర మనం ప్రతి సంవత్సరం కూడా యువజనోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం ముందు స్వామి వివేకానంద వారికి గార్లెండ్ సమర్పించినప్పుడు పైన రాసి ఉంది the inspiration అని. అంటే ఒక స్ఫూర్తిగా ఉన్న యూత్ కి ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్న వారిని గుర్తు చేసుకుంటూ వారి బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ కూడా మనం ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇప్పుడు యూత్ యువజనోత్సవాలు ఎందుకు మనం జరుపుకుంటున్నామో మీ అందరికీ ఒకసారి తెలియజేయాలి. ఈ రోజు చెప్పారు, ఎనిమిది వందల పైన స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. పోయిటరీ రైటింగ్ లోని, స్టోరీ రైటింగ్ లోని, essay writing, elocution competition, dance and songs competition, including మన సంప్రదాయ జనపదాలు అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న ఎక్స్పర్టైజ్ ని, మీలో ఉన్న టాలెంట్ ని ప్రూవ్ చేయడానికి ఒక వేదిక పైన ఒక ఆపర్చునిటీని మీరందరూ కూడా గ్రాబ్ చేసుకున్నారు.
సో యూత్ సెలబ్రేషన్స్ చేయడానికి మొట్టమొదటి కారణం మీలో ఉండే టాలెంట్ ని వెలికి తీయాలి. రెండు, వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకునే ఆలోచన మిమ్మల్ని రేకెత్తించాలి. అది చిన్న అవకాశమో పెద్ద అవకాశమో కాదు, కానీ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకోవాలి. అక్కడి నుంచి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అధిగమించి ఉన్నత స్థాయికి చేరాలి అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన. మూడవది, ఇప్పుడు ఎంపీ మ్యామ్ చెప్పారు, లీడర్షిప్ క్వాలిటీస్. మన దేశానికి మీరు ఒక పెద్ద రిసోర్స్. యూత్ అన్నది చాలా పెద్ద హ్యూమన్ రిసోర్స్. సో ఎన్నో ఆశలు ఉన్నాయి దేశానికి. మిమ్మల్ని ఏ విధంగా చూడాలి, మీరు దేశాన్ని ముందుకు ఏ విధంగా నడిపిస్తారు, ప్రతి పనిలో కూడా మీరు ఏ విధంగా భాగస్వాములు అవుతారు అన్న ఆలోచన ఎంతో ఆశలు దేశం మన యూత్ పైన పెట్టుకుంది. కాబట్టి సో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ మీలో పెంపొందించాలి, సొసైటీని ముందుకు నడిపించాలి అన్న ఆలోచన గురించి యువజనోత్సవాలు మనం ఇక్కడ నిర్వహించుకుంటాం. నాలుగోది ఏంటంటే స్టూడెంట్స్ అందరికీ ఒకే రకంగా టాలెంట్ ఉండకపోవచ్చు. కొంతమందికి ఇన్బార్న్ క్వాలిటీస్ ఉంటాయి, కొంతమంది ఎక్స్పీరియన్స్ ద్వారా నేర్చుకుంటారు, కొంతమంది ఇలాంటి వేదికల్లో చూసి నేర్చుకుంటారు. అంటే ఒకరి నుంచి ఒకరిని చూసి నేర్చుకోవడానికి, అలాగే ఈ రిలేషన్స్ ఏమున్నాయి, పబ్లిక్ రిలేషన్స్ కానీ మీలో ఉండే పీర్ గ్రూప్ రిలేషన్స్ కానీ అవి మరింత మెరుగ్గా తయారవడానికి ఈ యువజనోత్సవాలు ఒక వేదిక కావాలి. తర్వాత గెలుపు ఓటములు అన్నది ఎప్పుడు కూడా సహజం. సో రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి అన్న ఆలోచన. అంటే ఒకవేళ మనం ఓటమి అయితే అందులో ఏమి తప్పు చేసాం, ఆ ఇంట్రోస్పెక్షన్ మనలోనే ఉండాలి. రెండోసారి ఆ తప్పు చేయకూడదు, మరింతగా నేను రాణించాలి. సో రెండింటిని కూడా సమదృష్టిలో తీసుకుని మనం ముందుకు వెళ్ళడానికి కూడా యువజనోత్సవాలకు అవకాశం ఇస్తుంది. లేదు అంటే ఏదైనా మార్కులు తక్కువ వచ్చినప్పుడు ఎక్కడైనా ఓటమిని అంగీకరించకుండా ఉండడం అన్నది ఎప్పుడు కూడా ఒక విద్యార్థి విద్యార్థులకు ఉండవలసిన ఆలోచన, యాటిట్యూడ్ కాదు అది. ఎప్పటికప్పుడు మనల్ని మనం మౌల్డ్ చేసుకోవాలి, మనల్ని మనమే ఇన్స్పిరేషన్ గా ఉండాలి. సో ఆ విధంగా మీకు మోటివేట్ చేయడానికి ఈ వేదిక మంచి అవకాశం అవుతుంది అన్నది. అంటే ఆ స్పోర్టివ్ స్పిరిట్, ఆ యాటిట్యూడ్ అన్నది మీలో డెవలప్ అవుతుంది. అందుకు కూడా యువజనోత్సవాలు బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఒక కమ్యూనిటీని ఏ విధంగా చూడాలి, సొసైటీకి నేను ఏ విధంగా రెస్పాన్సిబుల్ గా ఉండాలి, సో భవిష్యత్తులో నేను రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఎలా ఉండాలి. తర్వాత ఎన్నో ఆలోచనలు ఉంటాయి మీ అందరికీ కూడా. చాలా మంది స్టూడెంట్స్ మా దగ్గరకు వస్తారు, వచ్చి మేము బీటెక్ చేసాము, ఎంటెక్ చేసాము, మా దగ్గర ఒక స్టార్టప్ సంబంధించిన ఆలోచన ఉంది, మీతో షేర్ చేసుకోవాలి మేడం, మాకు ఎటువంటి సపోర్ట్ ఇస్తారు అని. మన జిల్లా చూస్తే agri and allied sectors dependent district. So రైతుకి ఏ విధంగా సహాయపడాలి, రైతుకి టెక్నాలజీ ఏ విధంగా అందించాలి అన్న దానిపైన మన జిల్లా స్టూడెంట్స్ చాలా స్టార్టప్స్ చేస్తూ ఉన్నారు. సో మీలో ఎన్నో వినూత్న ఆలోచనలు ఉంటాయి, ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉంటాయి, వాటన్నింటినీ కూడా పదును పెట్టాలి. భవిష్యత్తులో సొసైటీకి ఉపయోగపడాలి, నీడీ పీపుల్ కి ఉపయోగపడాలి, మేజర్ కమ్యూనిటీకి ఉపయోగపడాలి అన్న ఆలోచనలకి ఇక్కడ షేర్ చేసుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్. సో వీటన్నింటినీ కూడా మీరు అందిపుచ్చుకోవాలి. అలాగే మనకి ఈ వేదిక రామకృష్ణ సార్ వాళ్ళ కాలేజ్ లో చేస్తూ ఉన్నాం. అంటే మన గవర్నమెంట్ కాన్సెప్ట్ ఉంది, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అని. ప్రతి ఇంటి నుంచి ఒక ఒక ఫర్మ్ డెవలప్ అవ్వాలి, ఒక బిజినెస్ పర్సన్ డెవలప్ అవ్వాలి, ఒక ఎంటర్ప్రీనర్ డెవలప్ అవ్వాలి, ఒక వ్యక్తి మరో పది మందికి సహాయం చేయాలి, ఇంటి నుంచి అది మొదలవ్వాలి అన్న ఆలోచన. ఆ విధంగా స్టూడెంట్స్ ని ఇక్కడ గైడ్ చేస్తూ ఎన్నో యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఇటువంటి స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, అలాగే పై అంటే హైయర్ ఎడ్యుకేషన్ వరకు కూడా ఇటువంటి ప్రోత్సాహం లభిస్తే మరింత ఎక్సెల్ అవడానికి అవకాశం ఉంది. సో ప్రతి ఎప్పుడు కూడా మనకి మాస్టర్ సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ రోజు ఇదే కాలేజ్ లో మనకి వేదిక ఇవ్వడం, వారందరితో కలిసి కూడా పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం. సో ఈ యువజనోత్సవ కార్యక్రమాన్ని the best platform గా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. చాలా విషయాలు ఇక్కడ లెర్నింగ్ అన్నది ఎప్పుడు ఇంపార్టెంట్, ఎప్పుడు కూడా లెర్నింగ్ ఇంక్లినేషన్ ఉండాలి, పేషెంట్ హీరింగ్ ఉండాలి, లెర్నింగ్ ఎప్పుడు కూడా ఇంక్లినేషన్ ఉండాలి. సో ఈ రెండు మీరు ఇక్కడ నుంచి నేర్చుకుని వెళ్తారు. రేపు పొద్దున్న ఇక్కడ నేర్చుకున్న విషయాల్ని మీరు the best గా చూపిస్తారు అన్న ఆలోచనతో మీ అందరితో మాట్లాడుతూ మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఇంత మంచిగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా వెల్ ఆర్గనైజ్ చేసినందుకు టీం అందరికీ కూడా నా యొక్క విషెస్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
చెప్పడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి జిల్లాలో ఈరోజు యూత్ ఫెస్టివల్ జరగడం, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం నుండి మనకు సహకారం రావడం, ఇదంతా కూడా యువతను ముందుకు తీసుకెళ్లడం. ఈరోజు యువత, you are the future of our nation. కాబట్టి మీ అందరికీ విలువలు నేర్పిస్తూ ఈ రోజు ఈ కాంపిటీషన్స్ ఏవైతే ఉన్నాయో, సామాన్యంగా స్కూళ్ళల్లో లేకపోతే కాలేజీలలో చూస్తారు, ఏదైనా డాన్స్ కాంపిటీషన్ కానీ మ్యూజిక్ కాంపిటీషన్ జరగమంటే ఎంతసేపు ఆ సినిమా పాటలు, ఆ పుష్ప పాటలు ఇవే తప్ప ఇంకేముండవు. కానీ ఈ రోజు విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఈ ఫోక్ సాంగ్స్ కానీ లేకపోతే ఫోక్ డాన్సెస్ కానీ పెయింటింగ్స్ నుంచి మన ట్రెడిషన్స్ ని గుర్తు చేసుకునేలాగా, పిల్లలకు మర్చిపోకుండా తరతరాలుగా గుర్తుండిపోయేలాగా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. అందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యువత అంటే దేనికి తక్కువ కాదు. We should lead the world, you have to lead the world. కాబట్టి ఎక్కడ కూడా భయపడకుండా raise your voice, you are the voice of our country. And ఇప్పుడు అన్న చెప్పారు, cricket team cricket team women cricket team, they got home World Cup. ఎందుకు? Because they were not sent or they were not to be meant to be at home. వాళ్ళు, that's the reason they got home World Cup. So అమ్మాయిలు దేనికి తక్కువ కాదు. వాళ్ళని మంచిగా చదివిస్తూ, ప్రోత్సహిస్తూ ఈరోజు టీచర్స్, పేరెంట్స్ అందరూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళను మంచి ప్లేయర్స్ గా, లేకపోతే పాలిటీషియన్స్ గా, డాక్టర్లు, ఇంజనీర్లుగా చదివించి we should make our country proud అని నేను చెప్తున్నాను. ధన్యవాదాలు. Thank you.
మీ ఉత్సాహము మా యువజనులకు ప్రోత్సాహం కావాలి మేడం. శ్రీమతి బైరెడ్డి శబరి మేడం గారు, పార్లమెంట్ సభ్యురాలు. వారు పార్లమెంట్ సభలలో వారు మాట్లాడుతుండగా మనందరికీ కూడా ఎంతో బలం వస్తుంది, శక్తి. అలాగే మన కలెక్టర్ మేడం గారు అద్భుతంగా ఇందాక మనకు అందమైన గొప్ప సందేశం ఇచ్చారు యువజనులకు. చప్పట్లు కొట్టాలి. వారి ఆలోచన విధానాన్ని మనం అనుసరిద్దాం. వారి మాటల్ని
Thank you, ma'am, for accepting the felicitation.
చిరునవ్వులు చిందిస్తున్నారు, సిరివెన్నెల కురిపిస్తున్నారు. చప్పట్లు కొట్టాలి.
మొదటి స్థానం సా- మరి జిల్లాలో ఈరోజు ఈ యువజన ఉత్సవాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు మరి ఈ పోటీల్ని పారదర్శకంగా నిర్వహించడానికి జ్యూరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పోటీలో ప్రథమ స్థానం సాధించినటువంటి వారిని జాతీయ స్థాయి పోటీ సందర్భంగా కూడా మేము కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అందుకు మరి లైన్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి డిఈఓ గారి ద్వారా, డిఐఓ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, అలాగే యూనివర్సిటీ కర్నూలు అని. సో ఈ విధంగా ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఇది పేర్లతో అంటే Society for Employment and Training అని. ఈ సెక్యూర్ అనేటువంటి సంస్థ Ministry of Youth Affairs, Government of India, అలాగే.
For uh, welcome dance by the Shivani and group. They are going to perform Hara Hara Shambho from Government.